అందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. ఈ మధ్య alkaline water అనేది చాలా ఫేమస్ అయి ఎక్కువ మంది దాన్ని త్రాగటానికి ఇష్టపడుతూ ఉన్నారు. వాటర్లో అనేక రకాలుగా లవణాలు ఎక్కువ ఉండటం కానీ, కొన్ని ప్రాంతాల్లో ఉండకూడనివి హాని కలిగించేవి ఎక్కువ ఉండటం వల్ల, రుచి లేకుండా నీరు ఉండటం వల్ల, త్రాగటానికి అనుకూలంగా లేనప్పుడు దాన్ని త్రాగే విధంగా మార్చుకునే క్రమంలో water ఫిల్టర్స్ కానీ, అట్లాగే ఆర్ఓ water అని, మినరల్ water అని ఇట్లా రకరకాలుగా మార్కెట్లోకి అందుబాటులోకి వచ్చాయి. బయట మార్కెట్లో దొరికే మినరల్ water ఇదంతా కూడా నోటికి చాలా రుచినిస్తూ ఆ నీళ్ళల్లో త్రాగాలనే ఫీలింగ్ కలిగేటట్టుగా అలా ఉంటున్నాయి. అందులో మినరల్స్ అవి ఉండవు కాబట్టి అంత తీపిగా ఉన్నాయి. అలాంటి మినరల్స్ లేని water త్రాగితే అనేక జబ్బులు వస్తాయని అందరికీ ఆలోచన.